వరంగల్ జిల్లా నర్సంపేట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రవేశంపై కొంతమంది మహిళలు బస్సులో ఎల్లుల్లిపాయలు మరియు బ్రష్ వేసుకోవడం, కూరగాయలు అమ్మడంపై నర్సంపేటకు చెందిన కొంతమంది మహిళలు సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సులపై మాట్లాడుతూ ఉచిత బస్సు సద్వినియోగం చేసుకోకుండా మహిళలు సోషల్ మీడియాలో వీడియోలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు మహిళలు.
మాది నల్లవెల్లి నర్సంపేట తాలూకా. కాంగ్రెస్ వచ్చిన కానీ రేవంత్ రెడ్డి మాకు ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు పెట్టిండు. పెడితే ఆ బస్సులో ఎక్కిన వాళ్ళు ఏం చేస్తారు, అల్లం పొట్టు తీస్తారు, బ్రష్లు వేసుకొని కూరగాయలు అమ్ముతాండ్రు. రేవంత్ రెడ్డి మంచిగా చేసినందుకు, మనకు ఫ్రీగా పెట్టినందుకు మన ఆడవాళ్ళం గౌరవంగా పోయి గౌరవంగా రావాలి. మీరు దయచేసి అట్లా చేయకండి. మన కా మన రేవంత్ రెడ్డి పరువు కాపాడండి.
రెడ్డి గారు మహిళల కోసం మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించిండ్రు. ప్రతి మహిళ కూడా ఆ, ఇప్పుడు ప్రతి సోషల్ మీడియాలో ఒకటి వస్తుంది ఏంటంటే బ్రషింగ్ బ్రష్ చేసుకోవడం అనేది. అలా కాకుండా ఆ, మనకు కల్పించిన ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోకుండా అనేది నా ద్వారా ఒక మెసేజ్ని ఇస్తున్నాను. Thank you.